Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ పర్ఫెక్ట్ 39వ భాగాన్ని వినేద్దాం. అక్క, నువ్వు ఎక్కువ టెన్షన్ పడకు. ఒకవేళ నువ్వు నందుని చంపాలి అనుకుంటున్న విషయం బావకి తెలిస్తే ముందు నీ ప్రాణాలు తీస్తాడు, అంతేగాని ఇలా పోలీసుని పిలిపించడు అంది అమల. అవును కదా, మరి పోలీసులు ఎందుకు వచ్చినట్లు అంది శివాని. అది తెలిస్తే ఈ డిస్కషన్ అంతా ఎందుకు? సరే పద, అమ్మ వాళ్ళు గుడికి వెళ్ళిపోతున్నారు, మనం కూడా వెళ్దాం అంది అమల. అసలు పోలీసులు ఎందుకు వచ్చారు, దేవ్ మనసులో ఏముంది అని ఆలోచిస్తున్నారు రాజేశ్వరి గారు. ఇంతలో ఆమెకి రుద్ర ఫోన్ చేయడంతో ఆవిడ బయటకు వెళ్ళి కాల్ లిఫ్ట్ చేసి చెప్పు రుద్ర అన్నారు. పెద్దమ్మగారు, గుడి మొత్తం పోలీసులున్నారు, గుడిలోకి వచ్చే ప్రతి ఒక్కరిని చెక్ చేస్తున్నారు. దేవ్ బాబు భార్యని చంపడం అసాధ్యం అయ్యేలా ఉంది అన్నాడు. అసాధ్యం అయ్యే పనిని కూడా సాధ్యం చేయాలి రుద్ర. పోలీసులే కాదు, ఆ దేవుడు వచ్చినా ఈరోజు దాని చావు ఆపలేరు. మనం ముందు అనుకున్నది జరిగే ఆస్కారం లేదు కాబట్టి ఇప్పుడు మన ప్లాన్లో మార్పులు చేయాలి. అసలు వాళ్ళ ఫస్ట్ ప్లాన్ ఏంటంటే, హోమం జరుగుతూ ఉండగా నందుని ఏదో ఒక వంకతో దేవునిని దూరంగా తీసుకెళ్లి కత్తితో పొడిచి చంపాలని. అది కుదరదు కాబట్టి ఇప్పుడు మన ప్లాన్లో మార్పులు చేయాలి. అదేంటంటే మనమే చేశామని అనుమానం రాకుండా అదొక ప్రమాదంలా ఉండాలి. నా దగ్గర ఒక ఉపాయం ఉంది, నువ్వు నేను చెప్పినట్లు చెయ్యి అని రుద్రాకి ఏదో చెప్పారు రాజేశ్వరి గారు. కానీ ఇలా చేయడం వల్ల ఆవిడతో పాటు అక్కడున్న వాళ్ళు కూడా ప్రమాదం కదమ్మా అన్నాడు రుద్ర. ప్రమాదం జరిగిన నష్టం లేదు, నువ్వు నేను చెప్పినట్లు చేయి చాలు అని కాల్ కట్ చేసి దేవ్ దగ్గరికి వెళ్ళి, దేవ్, పోలీసులు ఎందుకు వచ్చారు? అసలు ఇక్కడికి వాళ్ళు రావాల్సిన అవసరం ఏముంది అన్నారు. ఆ అవసరం వచ్చింది నానమ్మ, అదంతా గుడి నుండి వచ్చాక చెప్తాను. సరే పదండి, హోమానికి టైం అవుతుంది కదా అన్నాడు దేవ్. 10 నిమిషాల్లో వాళ్ళు గుడికి చేరుకున్నారు. వాళ్ళు వెళ్ళేసరికి హోమానికి అన్ని ఏర్పాట్లు జరిగిపోయాయి. ఊరి జనమంతా అక్కడే ఉన్నారు. దేవ్, నందు ఇద్దరు పూజలో కూర్చున్నారు. వాళ్ళ వెనకే రాజేశ్వరి గారు ఇంకా మిగిలిన కుటుంబ సభ్యులు కూర్చున్నారు. వికాస్ తన టీంతో కలిసి అక్కడే నిలబడి అనుమానాస్పదంగా ఎవరైనా కనిపిస్తున్నారేమో అని అక్కడ అంతా పరిశీలనగా చూస్తున్నాడు. వేద పండితులు దగ్గర నుండి దేవ్ వాళ్ళతో హోమం చేయిస్తున్నారు. గంట తర్వాత హోమం పూర్తయి చివరగా పూర్ణాహుతి కూడా ముగిసింది. అక్కడున్న అందరూ హోమం చుట్టూ ప్రదక్షిణలు చేసి గుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకుని వెళ్తుండగా రెండు పొగరుబోతు ఎద్దులు రంకెలు వేస్తూ అటే వస్తున్నాయి. రాముడు, భీముడు ఇటే వస్తున్నాయి, పరిగెత్తండి అన్నారు ఎవరో. అంతే, అప్పటి వరకు అక్కడ కూర్చున్న వాళ్ళు లేచి పరిగెత్తుతున్నారు. ఎక్కడి వాళ్ళు అంటూ అటు చెల్లాచెదరైపోయారు. ఆ ఎద్దులు యమభటుల్లా కనిపించిన వాళ్ళని కనిపించినట్లు వాటి కొమ్ములతో పొడుస్తూ ముందుకు వస్తున్నాయి. చాలామంది వాటి వల్ల గాయపడ్డారు. జనం వాటి నుండి తప్పించుకోవడానికి అటు ఇటు పరిగెడుతున్నారు. దేవ్, పరిస్థితి చేయి దాటిపోయేలా ఉంది, నువ్వు నందుని తీసుకొని ఇంటికి వెళ్ళిపో అన్నాడు వికాస్. నో వికాస్, ఊరి వాళ్ళని ప్రమాదంలో వదిలి ఎలా వెళ్తాను అన్నాడు దేవ్. ఇక్కడ మేమంతా ఉన్నాం కదా, నువ్వేం ఇంకేం ఆలోచించకుండా వెళ్ళు అన్నాడు వికాస్. లేదురా, ఇదంతా చూస్తూ నేను వెళ్ళలేను అని పోలీసుల హెల్ప్తో రాజేశ్వరి గారి వాళ్ళని బయటికి తీసుకెళ్లే ప్రయత్నం చేశాడు. కానీ ముందుకు వెళ్ళడం అతని వల్ల కావడం లేదు. ఆ ఎద్దుల భయంతో జనాల మధ్య తొక్కిసలాట జరుగుతుంది. ఇంతలో ఎవరో పరిగెత్తుకుంటూ వస్తూ జయత్రి గారిని నెట్టడంతో ఆవిడ కింద పడిపోయారు. దేవ్ నందు చేయి వదిలి ఆవిడ్ని పైకి లేపి ఆమెను జాగ్రత్తగా పంపించాడు. వాళ్ళందరూ వెళ్ళిపోయారనుకున్నాక చెయ్యి పట్టుకోవడానికి వెనక్కి తిరిగాడు. కానీ నందు అక్కడ లేదు. నందు అని గట్టిగా అరుస్తూ నందు కోసం చూశాడు. కానీ నందు ఆ జనంలో ఎక్కడుందో కూడా కనిపించలేదు. దేవ్ ఒక్క క్షణం చాలా భయపడ్డాడు. వెంటనే వికాస్కి ఫోన్ చేశాడు. కానీ ఆ గోలలో అతని మాటలు వికాస్కి కానీ వికాస్ మాటలు అతనికి కానీ వినపడ్డం లేదు. దేవ్ కాల్ కట్ చేసి నందు ఎక్కడున్నావు అని అతని మనసులో అనుకుంటూ ఉండగానే దేవ్ అన్న నందు గొంతు విని అతనికి పోయిన ప్రాణం తిరిగి వచ్చింది. వెంటనే నందు పిలుపు వినిపించిన వైపు వెళ్ళాడు. అక్కడ నందు భయంగా నిలబడి ఉంది. ఆమె ఎదురుగా ఉన్న ఎద్దు నందు మీద దాడి చేయడానికి సిద్ధంగా ఉంది. దేవ్ పరుగున వెళ్ళి నందుకి ఎద్దుకి మధ్యలో నిలబడి పంచె మోకాలికి పైకి కట్టి మడతపెట్టి ఆ ఎద్దులకి ఎదురెళ్ళి దాని పొగరు దించి అక్కడున్న చెట్టుకి కట్టేశాడు. దూరం నుండి అదంతా చూస్తున్న రుద్ర ఛ తప్పించుకుంది అనుకున్నాడు. ఇంతలో మరో ఎద్దు జనాల్లోకి దూసుకుపోతుంది. కొంతమంది దాని నుండి తప్పించుకుని గుడిలోకి వెళ్లారు. అది కూడా వాళ్ళ వెనకే వెళ్తుంది. అది చూసిన దేవ్, నందు నువ్విక్కడే ఉండు అని ఆమెని సేఫ్ ప్లేస్లో ఉంచి గుడిలోకి వెళ్ళాడు. అతను వెళ్ళేసరికి ఆ ఎద్దు ఒక పెద్దావిడ మీదకు వెళ్తుంది. దేవ్ ఆ పెద్దావిడ్ని పక్కకి నెట్టి దాని ముందు నిలబడ్డాడు. అది రంకె వేస్తూ దేవ్ మీదకి రాబోతుంది. దేవ్ ఆ ఎద్దు రెండు కొమ్ములు పట్టుకుని తన బలమంతా ఉపయోగించి దాన్ని వెనక్కి నెట్టాడు. అలా దాన్ని గుడి బయటకు తీసుకెళ్లి కట్టేశాడు. ఇక వాటి వల్ల ప్రమాదం లేదని అనుకున్నాక నందు దగ్గరికి వెళ్ళాడు. కానీ తను అక్కడ లేదు. ఇది మళ్ళీ ఎక్కడికి వెళ్ళింది అని ఆమె కోసం వెతికాడు. కానీ నందు అతనికి కనిపించలేదు. జనాల్ని బయటికి పంపిస్తున్న వికాస్ దగ్గరికి వెళ్ళి, వికాస్, నందు కనిపించడం లేదు, ఫాస్ట్గా తను ఎక్కడుందో చూడు అన్నాడు. ఏ ఎవరు నువ్వు, నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావు అంది నందు. నేనెవరైతే నీకెందుకు అంటూ ఆమెని తన భుజం మీద వేసుకుని పొలాల్లోకి తీసుకెళ్తున్నాడు రుద్ర. రేయ్, మా ఆయన సంగతి నీకు తెలీదు, నన్ను ఇలా తీసుకొచ్చావని ఆయనకి తెలిస్తే నిన్ను చంపేస్తారు అంటూ అతని వీపు మీద కొడుతూ ఉంది నందు. నా సంగతి తర్వాత మీ ఆయన వచ్చేసరికి నువ్వు బ్రతుకుంటే కదా అన్నాడు రుద్ర ఆగకుండా వెళ్తూ. అంటే చంపేస్తావా నువ్వు నన్ను అంది నందు. కాసేపు ఆగితే నీకే తెలుస్తుంది అన్నాడు రుద్ర. వామ్మో, మాటలు వింటుంటే నిజంగానే నన్ను చంపేసేలా ఉన్నాడే అనుకుని, ఏయ్ బండోడా వద్దులు నన్ను అని నందు అతన్ని కొడుతూనే ఉంది. రుద్ర అదేమీ లెక్క చేయకుండా ముందుకు వెళ్తూనే ఉన్నాడు. వికాస్ నందు కోసం టెన్షన్ పడుతున్న దేవ్ భుజంపై చెయ్యి వేసి, దేవ్ నువ్వేం కంగారు పడకు, నందు ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటుంది అని మైక్ తీసుకుని, ఆ ఎద్దుల వల్ల ఇక ప్రమాదం లేదు, ఇక కంగారు పడకుండా నిదానంగా ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళండి అని వాళ్ళని బయటకు పంపించాడు. కాసేపటికి గుడి ప్రాంగణం అంతా ఖాళీ అయింది. కానీ నందు వాళ్ళకి కనిపించలేదు. దేవ్ తల పట్టుకుని, వికాస్ ఇదంతా ఆ జాన్ పని అయి ఉంటుంది అన్నాడు. నో దేవ్, వాడిక్కడికి వచ్చే అవకాశమే లేదు. ఊరి పొలిమేరలో మన వాళ్ళు కాపలా ఉన్నారు, వాళ్ళు అక్కడ ఉండగా ఆ జాన్ ఇక్కడికి రాలేడు అన్నాడు వికాస్. అయితే ఇది ఎవరి పని అయ్యుంటుంది? వికాస్, నాకేం చేయాలో అర్థం కావడం లేదు, నువ్వే ఏదో ఒకటి చేయరా, నందు మాత్రం క్షేమంగా నా ముందు ఉండాలి అన్నాడు దేవ్. దేవ్, నువ్వేనా ఇలా మాట్లాడేది? నందుకేం కాదు, మన వాళ్ళు తన కోసమే వెతుకుతున్నారు, నువ్వు టెన్షన్ పడకు అన్నాడు.
నిన్ను కొట్టి కొట్టి నా చేతులు నొప్పుడుతున్నాయి కానీ నీకు చీమ కుట్టినట్లు కూడా లేదు. ఇలా కాదు, నీ సంగతి చెప్తా ఉండు అంటూ నందు తన చేతికున్న గాజు ఎరిపి ఆ గాజు ముక్కతో రుద్ర వీపుపై బలంగా కుచ్చింది. ఆ నొప్పికి రుద్ర చేయి పట్టు తప్పడంతో నందు అతని భుజం మీద నుండి దిగి మాన్స్టర్ అని అరుస్తూ వెనక్కి పరిగెత్తింది. నందు కోసం వెతుకుతున్న దేవ్ మాన్స్టర్ అన్న నందు పిలుపు విని, వికాస్ నందురా, నందు నన్ను పిలిచింది, నువ్వు తన గొంతు విన్నావా అన్నాడు చుట్టూ చూస్తూ. లేదురా, నువ్వు తన గురించి ఆలోచించడం వల్ల నీకు అలా అనిపిస్తుంది అన్నాడు వికాస్. లేదురా, అది నా నందు పిలిపే అంటూ దేవ్ గుడి బయటకు వెళ్ళాడు. వికాస్ కూడా అతని వెనకే వెళ్ళాడు. దూరంగా పొలాల్లో ఎవరో తరుముతుంటే నందు అతని నుండి తప్పించుకుని పరిగెత్తుంది. అది చూసిన దేవ్, వికాస్ అదిగో నందు అంటూ అటువైపు వెళ్ళాడు. అప్పటి వరకు నందు వెనకే వచ్చిన రుద్ర దేవ్ రావడం చూసి నందుని వదిలి వెనక్కి వెళ్ళిపోయాడు. దేవ్ నందుని హత్తుకొని, లిలీపుట్ నీకేమైందో అని ఎంత భయపడ్డానో తెలుసా అన్నాడు. నాకు కూడా చాలా భయం వేసింది. ఎలాగోలా ఆ బండోడు నుండి తప్పించుకుని వచ్చాను. ఇప్పటి వరకు నా వెంటే వచ్చాడు, మిమ్మల్ని చూసి పారిపోయాడు అంది నందు. చూస్తూనే ఉన్నాను. అసలు వాడు ఎవడు? వాడు నిన్నెందుకు చంపాలనుకున్నాడు? నువ్వు వాడిని చూస్తే గుర్తుపడతావా? ఒకసారి ఈ ఫోటో చూడు, వీడేనేమో అంటూ దేవ్ ఆమెకు ఒక ఫోటో చూపించాడు. దేవ్. నందు ఆ ఫోటో చూసి, కాదు, అతనికి ఇతనికి చాలా తేడా ఉంది. టవల్ కట్టుకుని ఉండడం వల్ల అతని ముఖం అయితే కనపడలేదు, కానీ అతని మాట నడవడిక పల్లెటూరు వాళ్ళనే ఉన్నాడు. అవును, ఇంతకీ ఈ ఫోటోలో ఉన్నది ఎవరు అంది. వీడి సంగతి తర్వాత అని అప్పుడే అక్కడికి వచ్చిన వికాస్ వైపు చూస్తూ, ముందు వాడి సంగతి చూడు వికాస్, గంటలో వాడు నా ముందుండాలి అని దేవ్ నందుని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. దేవ్తో కలిసి ఇంట్లోకి వచ్చిన నందుని చూసి, రేయ్ రుద్ర, ఒక ఆడపిల్లను కూడా చంపలేకపోయావా, నిన్నేం చేస్తానో చూడు అనుకున్నారు రాజేశ్వరి గారు కోపంగా. దేవ్, మీకేం కాలేదు కదా, మీరు ఇంకా రాకపోయేసరికి చాలా భయపడ్డాం అన్నారు జైత్రి గారు. మాకేం కాలేదత్తా అని దేవ్ నందుని తీసుకుని పైకి వెళ్ళిపోయాడు. నందు ఫ్రెష్ అయి వచ్చి, ఆ ఫోటోలో ఉంది ఎవరు, అతని వల్ల నాకు ప్రమాదం ఉందా అంది. అవన్నీ నీకెందుకు, నువ్వు రెస్ట్ తీసుకో అన్నాడు దేవ్. ముందు మీరు చెప్పండి, తర్వాత రెస్ట్ అంది నందు. చెప్తే వినవు కదా, వాడు జాన్ మెక్సికోలో నీ మీద అటాక్ చేసింది వాడే. నువ్వు చెప్పావు కదా అని ఇండియా వచ్చాను, కానీ వాడిని మాత్రం వదిలేదే లేదు. వికాస్ ద్వారా వాడిని వెతికిస్తూనే ఉన్నాను. వాడు ఇండియా వచ్చినట్టు తెలిసింది. వాడు ఏ క్షణమైనా నీ మీద అటాక్ చేసే అవకాశం ఉందనిపించి వికాస్ని ఇక్కడికి పిలిపించాను. కానీ వాడు కాకుండా నిన్ను ఎవరు అటాక్ చేశారో అర్థం కావడం లేదు అన్నాడు. ఆ బండోడు సంగతి తర్వాత, అసలు ఆ జాన్ ఎవరు, నాకు తెలిసి నేను వాడిని ఎప్పుడూ చూడలేదే అంది నందు. అది తెలుసుకునే ప్రయత్నంలోనే ఉన్నాం మేం. నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నాకు తెలియకుండా ఎక్కడికి వెళ్ళకు అన్నాడు. సరే శ్రీవారు, మీరు చెప్పినట్లు చేస్తా, మీరు కూడా వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి అంది నందు. ఒక అరగంట తర్వాత వికాస్ దేవ్కి కాల్ చేసి, దేవ్ వాడు దొరికాడు, వాడిని నీ దగ్గరికి తీసుకొస్తున్నా అన్నాడు. త్వరగా రా, ఈరోజు వాడి చావు ఎంత భయంకరంగా ఉంటుందో వాడికి చూపిస్తా అని దేవ్ షర్ట్ వేసుకుని కిందికి వెళ్ళేలోపు వికాస్ రుద్రతో అక్కడికి వచ్చాడు.
రుద్రాన్ని చూసిన రాజేశ్వరి గారు అనుకున్నంత పనైంది, వీడు దొరికి నా ప్రాణాల మీదకు తెచ్చాడు అనుకున్నారు. వికాస్ రుద్రాని మోకాలపై కూర్చోబెట్టి, దేవ్ నువ్వు చెప్పినట్లే వీణ్ణి నీ ముందు ఉంచాను అన్నాడు. దేవ్ వికాస్ చేతిలో గన్ తీసుకుని అతని తలకి గురిపెట్టి, చెప్పు ఎందుకు నందుని చంపాలనుకున్నా, ఎవరు చెప్పారు నీకు ఆ పని చేయమని అన్నాడు. రుద్ర నోరు విప్పకుండా అలానే ఉన్నాడు. ఏంట్రా అడుగుతుంది నిన్నే కదా చెప్పు అంటూ అతని మెడ మీద ఒక్కటిచ్చాడు వికాస్. వీడితో ఇక మాటలు అనవసరం వికాస్ అని దేవ్ అతని షూట్ చేయడానికి ట్రిగర్ నొక్కబోయాడు. దేవ్ ఆగండి, అతను కాదు నన్ను చంపాలనుకుంది అంది మెట్లు దిగుతూ నందు. నందు ఆ మాట అనగానే అప్పటి వరకు తలదించుకున్న రుద్ర తలపైకెత్తి నందు వైపు చూశాడు. దేవ్ గన్ కిందికి దించి, నందు ఏంటి నువ్వనేది అన్నాడు. మీరు విన్నది నిజమే, ఇతను కాదు నన్ను చంపాలనుకుంది, ఇతన్ని వదిలేయండి అంది నందు దేవ్ దగ్గరకొచ్చి. నందు are you sure? సరిగ్గా చూడు, ఇతను మా పోలీసులు కళ్ళు కప్పి ఊరి పొలిమేర దాటి వెళ్తుంటే పట్టుకున్నాం, పైగా నువ్వు చెప్పిన పోలికలు కూడా ఇతనిలో ఉన్నాయి అన్నాడు వికాస్. అవును నందు, నేను దూరం నుంచి కూడా చూసింది వీన్నే అన్నాడు దేవ్. నో, మీరు ఎక్కడో పొరపాటు పడ్డారు, నేను ఖచ్చితంగా చెప్తున్నాను ఆ వ్యక్తి ఇతను కాదు అని నందు రుద్ర వైపు చూసి నువ్విక వెళ్ళు అంది. రుద్ర ఇంకేం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అమ్మయ్య, ఇది వీని గుర్తుకు పట్టకపోవడం మంచిదయింది, లేకపోతే నా మనవడి ముందు ఈరోజు తలచించుకోవాల్సి వచ్చేది అనుకున్నారు రాజేశ్వరి గారు. వికాస్, నందు అంత ఖచ్చితంగా వాడు కాదని చెప్తుంది కదా, అసలు నేరస్తుడు ఎవరో కనుక్కునే పనిలో ఉండు, అవసరమైతే స్పెషల్ ఫోర్స్ తెప్పించు, వాడు మాత్రం ప్రాణాలతో నాకు కావాలి అన్నాడు. ఓకే దేవ్, నేను వాడి సంగతి చూసుకుంటాను, ఇక్కడ అంతా సెక్యూరిటీ అరేంజ్ చేస్తాను, టేక్ కేర్, ఏదైనా అవసరమైతే కాల్ చేయి అని వికాస్ వెళ్ళిపోయాడు. అక్కడే నిలబడి ఏదో ఆలోచిస్తున్న దేవుని చూసి, ఇంకేంటి ఆలోచిస్తున్నారు, పదండి వెళ్దాం అని అతని చేయి పట్టుకుని పైకి తీసుకెళ్ళింది. దేవ్ మాత్రం ఇంకా ఆ ఇన్సిడెంట్ గురించి, నందుని ఎవరు చంపాలనుకున్నారు అన్నదాని గురించి ఆలోచిస్తున్నాడు. అప్పుడే అతనికి శివాని గుర్తుకొచ్చింది. గబగబా కిందికెళ్ళి శివాని శివాని అని గట్టిగా అరిచాడు. దేవ్తో పాటు వచ్చిన నందుకి అతను ఎందుకు ఇప్పుడు శివానిని పిలిచాడో అర్థం కాలేదు. అతని అరుపుకి శివానితో పాటు మిగిలిన అందరూ అక్కడికొచ్చారు. దేవ్ ఏమైందిరా, అంత కోపంగా ఉన్నావు అన్నారు జయత్రి గారు. దేవ్ ఆమెకి సమాధానం చెప్పకుండా శివాని వైపు చూస్తూ, చెప్పు, నందుని చంపాలని చూస్తుంది నువ్వేనా అన్నాడు. బావా, నేను తనని చంపాలనుకోవడం ఏంటి, నాకేం తెలీదు అంది శివాని. దేవ్ ఆమె గొంతు పట్టుకుని, నీకు కాకపోతే ఆ అవసరం ఇంకెవరికి ఉంటుంది అన్నాడు. దేవ్ దాన్ని వదులు, అది ఎందుకు నీ పెళ్ళాన్ని చంపాలనుకుంటుంది అన్నారు రాజేశ్వరి గారు. నానమ్మ, దీని సంగతి నీకు తెలీదు, ఇది నందుని చంపి తన ప్లేస్లోకి రావాలని చూస్తుంది అన్నాడు దేవ్. దేవ్ ఏంటా నువ్వనేది అన్నారు జయత్రి గారు. అవునత్తా, ఇది గంగ వాళ్ళతో నందుని చంపి నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పడం నేను విన్నాను, అంతేకాదు నిన్న గుడిలో నందుని బావిలోకి నెట్టాలని చూస్తుంది అని జరిగింది చెప్పాడు ఆమెకి. జయత్రి గారు శివాని చెంపపై కొట్టి, బావ చెప్పేది నిజమేనా అన్నారు. శివాని తలదించుకుని అవును అన్నట్లు తల ఊపింది. జయత్రి గారు ఆమె ఇంకో చెంపపై కొట్టి, అసలు ఇదేం పాడు బుద్ధే నీకు? నువ్వు ఇలా ఆలోచిస్తావని నేను అస్సలు అనుకోలేదు అన్నారు. పెద్దమ్మ, నేను అలా ఆలోచించింది నిజమే, కానీ ఈరోజు నందు విషయంలో జరిగిన దానికి కారణం నేను కాదు అంది శివాని. ఇంతలో వాణిగారు వచ్చి, అక్క దీని సంగతి నేను చెప్తా అని శివాని చేయి పట్టుకుని గదిలోకి తీసుకెళ్లారు. దేవ్, దాని సంగతి మేం చూసుకుంటాం, నేను నీకు మాటిస్తున్నాను, ఇకపై నందు మీద ఈగ కూడా వాలదు, నువ్విక వెళ్ళు అన్నారు రాజేశ్వరి గారు. దేవ్ సరే అని నందుని తీసుకుని వెళ్ళిపోయాడు. అమ్మా, నువ్వు కూడా పెద్దమ్మలా నన్ను కొడతావా అంది శివాని. నిన్ను కొట్టడానికి కాదే, మీ బావ నుండి కాపాడడానికి తీసుకొచ్చాను, అక్కడే ఉంటే వాడు నిన్ను చంపేస్తాడు అన్నారు వాణి. మీ అమ్మ చెప్పింది నిజం, అయినా ఎందుకే అంత ఆవేశం నీకు? మీ బావకి నీకు పెళ్లి జరిపిస్తానని నేను నీకు చెప్పాను కదా, ఎందుకు ఇంతలోనే తొందరపడ్డావు అన్నారు రాజేశ్వరి గారు అక్కడికొచ్చి. తొందర కాక ఇంకేంటమ్మమ్మ, బావ పక్కన దాన్ని చూస్తుంటే నాకు అస్సలు నచ్చడం లేదు, అందుకే నిన్న అలా చేశాను, కానీ ఈరోజు జరిగిన దానికి నాకు ఏమీ సంబంధం లేదు అంది శివాని. ఓసి పిచ్చిదానా, అది చేయించింది నేనే, కానీ దాని అదృష్టం బాగుండి తప్పించుకుంది అన్నారు రాజేశ్వరి గారు. మరి ఇప్పుడు ఏం చేద్దామమ్మా, దేవ్ ఆ నందు మీద ఈగ కూడా వాలనిచ్చేలా లేడు అన్నారు వాణి. ఈరోజు జరిగింది చూశాక నాకు కూడా ఆ విషయం అర్థమైంది. ఇకపై మన ఆలోచన మార్చాలి, దాన్ని చంపడం కాదు, అది బ్రతికుండగానే దేవ్ శివాని మెడలో తాళి కట్టేలా చేసే ఉపాయం నా దగ్గరుంది అని శివాని తలపై చెయ్యి వేసి, ఇకపై పిచ్చి పిచ్చి పనులు చేసి మీ బావ కంట్లో పడకు అన్నారు. అదే రోజు రాత్రి, ఏంటి ఇంకా నిద్రపోకుండా అదే ఆలోచిస్తున్నారా మీరు? టైం 10 అవుతుంది, ఇక పడుకోండి అని లైట్ ఆఫ్ చేసింది నందు. ఏమోనే, వాడు నాకు దొరికి ఇక నీకు ప్రమాదం లేదని నాకు అనిపించే వరకు నేను ఇలానే ఉంటాను అని ఆమెకి దగ్గరగా జరిగి ఆమె భుజానికి తలానించి పడుకున్నాడు. నందు అతని జుట్టులోకి వేలు పోనిచ్చి దువ్వుతూ, ఏంటి మాస్టర్ మీరు ఇలా ఉండడం నాకు అస్సలు నచ్చలేదు, అయినా మీరు నాతో ఉండగా నాకేమవుతుంది? యముడే నా కోసం వచ్చినా మిమ్మల్ని చూసి భయపడి పారిపోతాడు, మీరు నిశ్చింతంగా నిద్రపోండి అంది. దేవ్ ఆమె మీద చెయ్యి వేసి, సరే నువ్వు కూడా నిద్రపో అన్నాడు. నైట్ 11 అయింది. ఆ ఇంటి వెనక గొడ్ల సావిడి పక్కన ఒక చిన్న గుడిసె లాంటి ఇల్లు. ఆ ఇంట్లో కరెంటు కూడా లేనట్లుంది. ఒక మూలన పాతకాలం నాటి కిరోసిన్ లాంతరు వెలుగుతుంది. వెలుగుతున్న ఆ లాంతర్ని చూస్తూ అక్కడున్న మంచం మీద పడుకుని ఉన్నాడు రుద్ర. అప్పుడే తలుపు లేని ఆ ఇంట్లోకి ముసుగు వేసుకున్న ఒక వ్యక్తి వచ్చారు. అడుగుల శబ్దం వినిపించిన రుద్ర ఒక్క ఉదుటిన మంచం మీద నుండి లేచి దూలానికున్న కత్తి చేతిలోకి తీసుకుని ఎవరు అన్నాడు. ఆ వ్యక్తి ముసుగు తీసి రుద్రాకి దగ్గరగా వచ్చారు. రుద్ర 2 అడుగులు వెనక్కి వేసి, మీరేంటిక్కడ? మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని ఇక్కడ చూస్తే ప్రమాదం, వెళ్ళిపోండి అన్నాడు. వాళ్ళని చూసినా పర్వాలేదు, ఈసారి నీ మాట నేను వినను అని అతని దగ్గరగా వచ్చి, చూడు వంటి నిండా దెబ్బలు, అసలు నువ్వు మనిషివేనా? ఇన్ని గాయాలు పెట్టుకుని ఎలా భరిస్తున్నావు అని ఆమె చేతిలో ఉన్న ఫస్ట్ ఎయిడ్ బాక్స్ మంచం మీద పెట్టి, ఇలా కూర్చో, ఆయింట్మెంట్ రాస్తాను అంది గంగ.
నాకేం వద్దు, మీరు వెళ్ళండి అన్నాడు రుద్ర. నేను వెళ్ళను అని అతని చేయి పట్టుకుని మంచం మీద కూర్చోబెట్టి అతని ముందు మోకాలపై కూర్చొని అతని చేతికున్న గాయాలకు ఆయింట్మెంట్ రాస్తూ, అయినా ఎందుకు రుద్ర, అమ్మమ్మ చెప్పిందని నందుకి హాని చేయాలని చూశావు అంది. నీకెలా తెలుసా ఆ విషయం అన్నాడు రుద్ర. ఉదయం గుడికి వెళ్లే ముందు అమ్మమ్మ నీతో మాట్లాడిన మాటలన్నీ నేను విన్నాను. అప్పుడే బావకు చెప్దాం అనుకున్నాను. అలా చేస్తే నీకు ప్రమాదం అని ఆగిపోయాను. కానీ బావ వల్ల నీ వల్ల నందుకి ఎలాంటి ప్రమాదం జరగకూడదని ముక్కోటి దేవతలను మొక్కుకున్నాను. సాయంత్రం బావ నీకు గన్ను గురిపెట్టినప్పుడు నా ప్రాణం పోయినంత పని అయింది. నందు గనక రాకపోయి ఉంటే బావ చేతిలో చనిపోయేవాడివి. చూసావా, నువ్వు తనకి హాని చేయాలని చూసినా తను నీకే మంచి పని చేసింది. రుద్ర ఏం మాట్లాడుకున్నా మౌనంగా ఉన్నాడు. ఏంటి మాట్లాడవు? ఇక ఇవన్నీ వద్దు, మనం ఎక్కడికైనా వెళ్ళిపోయి పెళ్లి చేసుకుందాం అంది గంగా. గంగా ఆ మాట అనగానే రుద్ర మంచం మీద నుండి లేచి, మీకు నాకు పెళ్లి జరగడం అనేది కలలో కూడా జరగదు. నేను మీ ముందు చేతులు కట్టుకుని మీరు చెప్పిన పని చేసే బానిసనే కానీ మీ చేయి పట్టుకుని మీతో ఏడగడుగులు వేయలేను. ఆ అర్హత నాకు లేదు అన్నాడు. రుద్ర, నీకెన్నిసార్లు చెప్పాలి ప్రేమకు అర్హతలు ఉండవని? నాకు నువ్వంటే ప్రాణం అంది గంగా. నేను కూడా మీకు చాలాసార్లు చెప్పాను, మీరు నాలాంటి పేదవాడిని చేసుకుని సంతోషంగా ఉండలేరని. నా మాట విని మీ వాళ్ళు తెచ్చిన సంబంధం చేసుకుని సంతోషంగా ఉండండి అన్నాడు రుద్ర. నిన్ను తప్ప నా భర్తగా మరొకరిని ఊహించుకోలేను. నా సంతోషం నీతోనే ముడిపడి ఉంది. నువ్వు లేకుండా అంత పెద్ద మహల్లో ఉన్నా నేను సంతోషంగా ఉండలేను. నీతో ఉంటేనే నాకు సంతోషం. ప్లీజ్ రుద్ర, నా మాట విను. మనం వీళ్ళందరికీ దూరంగా వెళ్ళిపోదాం అంది గంగా. మీకు ఇలా చెప్తే అర్థం కాదు అని ఆమె చేయి పట్టుకుని బయటికి లాక్కెళ్ళి, మీరు మళ్ళీ ఇక్కడికి వస్తే నా శవాన్ని చూస్తారు అన్నాడు. గంగా అతన్ని హక్ చేసుకుని, నువ్వు లేకుండా నేను బ్రతకలేను రుద్ర, నన్ను పొమ్మనకు, నీతో ఉండనివ్వు అంది ఏడుస్తూ. రాయిలాంటి అతని మనసు ఆమె కన్నీళ్లు వెన్నలా కరిగించాయి. ఆమె అలా ఏడవడం రుద్రాకు అస్సలు నచ్చలేదు. గంగమ్మ ఏడవకండి అంటూ ఆమెను లోనికి తీసుకెళ్లి మంచం మీద కూర్చోబెట్టి ఆమె కన్నీళ్లు తుడిచి, చిన్నప్పటి నుండి నేనంటే మీకు ఎంత ఇష్టమో నాకు తెలుసు. పెద్దయ్యాక ఆ ఇష్టం ప్రేమగా మారిందని కూడా తెలుసు. కానీ మీరు నన్ను ఇష్టపడుతున్నారని తెలిస్తే మీ ఇంట్లో వాళ్ళు నాతో పాటు మిమ్మల్ని కూడా చంపేస్తారు. నాకు నా ప్రాణాల గురించి లెక్కలేదు, కానీ మీకేమైనా అయితే నేను తట్టుకోలేను. నా మాట విని నన్ను మర్చిపోండి అన్నాడు రుద్ర. నాకు ఏమైనా అయితే తట్టుకోలేనంత ఇష్టం పెట్టుకుని ఎందుకు ఇష్టం లేనట్లుంటావు? అయినా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని నాకు తెలుసు. ఇక నీ ప్రేమను దాచాలని చూడకు. నువ్వు అంటే చాలు, ఆ ఇంటి నుండి ఈ ఇంటికి రావడానికి సిద్ధంగా ఉన్నాను అంది గంగా. మీరు రావడానికి సిద్ధంగా ఉన్నా మిమ్మల్ని ఆహ్వానించడానికి నేను సిద్ధంగా లేను. అయినా ఎవరు లేని అనాథని చేసుకుని మీరు ఏం సుఖపడతారు అన్నాడు దేవ్. రుద్ర, ఇంకోసారి ఆ మాట అంటే కొట్టేస్తా చెప్తున్నా. అయినా నేనుండగా నువ్వు అనాథవి ఎలా అవుతావు? నీకు నేనున్నాను, ఇంకెప్పుడు అలా మాట్లాడకు అంది గంగా మళ్ళీ అతని గాయాలకి ఆయింట్మెంట్ రాస్తూ. గంగా, వీపు మీద ఆయింట్మెంట్ రాయి, అక్కడ కూడా గాయం ఉంది సార్కి అంటూ అక్కడికి వచ్చింది నందు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూమ్లో తెలియజేయండి. Thank you for listening.